మా సీట్లు మాకు కేటాయించాలి.
మా సీట్లు మాకు కేటాయించాలి.
జై బీసీ! We want! We want! ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కనీసము 2018 ఎలక్షన్లో జరిగినటువంటి 23 శాతానికి తగ్గించి మరి 13% ఈరోజు రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. 460 సర్పంచ్ స్థానాలుంటే కేవలం 61 స్థానాలకు మాత్రమే బీసీలను పరిమితం చేయడం జరిగింది. రిజర్వ్డ్ కోటాలలో, అన్రిజర్వ్డ్ కోటాలో 181 స్థానాలు చూపించడం జరిగింది. మరి అన్రిజర్వ్డ్లో 181 ఏ రకంగా చూపించడం జరిగింది? కాబట్టి బీసీలకు మరి 42% చూసుకున్నామని దాదాపు 150 స్థానాలకు పైగా రిజర్వేషన్లు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరి 23 శాతాన్ని 13 శాతానికి తగ్గించి మరి బీసీలకు ఈరోజు అన్యాయం చేస్తూ ఉన్నది. మరి సీలింగు ఎత్తివేస్తే కూడా మనకు జరిగినటువంటి మరి లోటు అనేటువంటి చాలా విపరీతంగా ఉంది. అన్రిజర్వ్డ్ స్థానాలు చాలా ఎక్కువగా చూపించడం వల్ల బీసీలకు అనేటువంటిది నష్టం వాటిల్లింది. అచ్చంపేట మరి కాన్స్టిట్యున్సీలో అమ్రాబాద్ మండలంలో ఒక ఐదు గ్రామాలను అక్కడ ఒక్క ఎస్టీ ఓటర్ కూడా లేడు. అటువంటి ఓటర్లు లేనటువంటి మరి గ్రామాలలో కూడా ఎస్టీ రిజర్వ్డ్ స్థానాలను కేటాయించడం జరిగింది. మరి ఆ యొక్క గ్రామాలు కూడా మూకుమ్మడిగా ఎన్నికలను అనేటువంటి బహిష్కరించడం జరుగుతూ ఉంది. ఆ గ్రామాల్లో ఏదైతే కులగణన జరిగిందో కులగణన ప్రాతిపదికన ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, జనరల్ కానీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి స్థానంలో ఎస్టీలు మరి లేనటువంటి స్థానాలను కేటాయించడం ఇది చాలా వ్యతిరేకంగా బీసీ సంఘాలు మొత్తం కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ఈ కులగణన జరిగినటువంటి తమాషా పద్ధతిలో జరిగినటువంటి రిజర్వేషన్లను అమలు చేసి బీసీలకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ యొక్క తప్పుల తడక రిజర్వేషన్ను వెంటనే సవరించి కలెక్టర్ గారు కొత్త జీవోను విడుదల చేయాలని చెప్పి ఈరోజు బీసీ సంఘాలు నాగర్ కర్నూలు జాక్ తరపున డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత.